అమెరికాలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న డొనాల్డ్ ట్రంప్ తాజాగా భారతీయులకు మరో షాక్ ఇచ్చారు. ఇప్పటికే పలు దఫాలుగా అమెరికా నుంచి అక్రమ వలసల్ని భారత్కు పంపేసిన ట్రంప్ ఇప్పుడు గ్రీన్ కార్డుదారులకు షాక్ ఇచ్చారు. అమెరికాలో ఉంటున్న భారతీయ గ్రీన్ కార్డుదారులపై ఇవాల్టి నుంచి తనిఖీలు మొదలయ్యాయి. దీంతో గ్రీన్ కార్డుదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన శాశ్వత నివాస గ్యారంటీ ఇవ్వలేమంటూ తాజాగా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ చేసిన ప్రకటనతో మొదలైన ఆందోళనలు ఇప్పుడు పరాకాష్ఠకు చేరాయి. గ్రీన్ కార్డు వస్తే చాలు అమెరికాలో శాశ్వత నివాసమే అనుకున్న భారతీయులకు ట్రంప్ విధానం ఆశనీపాతంలా మారింది. గ్రీన్ కార్డు కలిగిన భారతీయుల్ని విమానాశ్రయాలలో బట్టలు విప్పి తనిఖీలు, నిర్బంధాలు, విచారణలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. వీరికి గ్రీన్ కార్డులు ఉన్నప్పటికీ వాటి చట్టబద్ధత సహా పలు అంశాల్లో తనిఖీలు చేస్తున్నట్లు సమాచారం. భారతీయులే టార్గెట్గా అమెరికా వ్యాప్తంగా విమానాశ్రయాల్లో సీనియర్ సిటిజన్లైన భారతీయ గ్రీన్ కార్డు హోల్డర్లు తనిఖీలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా అమెరికా వెలుపల ఎక్కువ కాలం గడిపే వ్యక్తులను, భారతదేశాన్ని తరచుగా సందర్శించే వారిని లక్ష్యంగా చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. సీనియర్ సిటిజన్ గ్రీన్ కార్డు హోల్డర్లు ఫారం వన్ నాలుగు వందల ఏడుపై సంతకం చేయమని బలవంతం చేస్తున్నారని ఫ్లోరిడాకు చెందిన ఇమిగ్రేషన్ న్యాయవాది అశ్విన్ శర్మ ఆరోపించారు. అమెరికాలో గ్రీన్ కార్డులు కలిగిన భారతీయ సీనియర్ సిటిజన్లను ఇప్పుడు పలు చోట్ల ఫామ్ వన్ నాలుగు వందల ఏడుపై సంతకాలు చేయాలంటూ ఇమిగ్రేషన్ అధికారులు ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో సియాటిల్కు చెందిన న్యాయవాది కృపా ఉపాధ్యాయ్ ఒత్తిడిలో పడి గ్రీన్ కార్డులను అప్పగించవద్దని హెచ్చరించారు. ఒక వ్యక్తి స్వచ్ఛందంగా ఫామ్ వన్ నాలుగు వందల ఏడుపై సంతకం చేయకపోతే సరిహద్దులు వారు గ్రీన్ కార్డును రద్దు చేయలేరని గుర్తు చేశారు. వారు విమానాశ్రయం లొంగిపోతే మాత్రం వారు ఆ హక్కును కోల్పోతారన్నారు. అమెరికా ఫస్ట్ నినాదంతో దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్న డొనాల్డ్ ట్రంప్ ఇందులో భాగంగా గ్రీన్ కార్డుదారులను లక్ష్యంగా చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పటి వరకు సురక్షితంగా భావించిన గ్రీన్ కార్డు హోల్డర్లు ప్రమాదంలో పడ్డారు. అమెరికా ఇమిగ్రేషన్ చట్టం ప్రకారం గ్రీన్ కార్డు హోల్డర్లు అనేక కారణాల వల్ల తమ హోదాను కోల్పోవచ్చు. ఇందులో అమెరికా వెలుపల ఎక్కువ కాలం ఉండడం ఒకటి. ఆరు నెలలకు పైగా ఇలా బయట ఉంటే వారిని తనిఖీ చేసే అధికారం ఉంది. సంవత్సరం పాటు ఆటోమేటిక్గా వీరు గ్రీన్ కార్డు హోదా కోల్పోవచ్చు. జాతీయ భద్రతా సమస్యలు, సంభావ్య ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు. మోసం, వీసా ఉల్లంఘనలు చేసిన వారు ప్రమాదంలో పడుతున్నారు. అమెరికాలో అతిపెద్ద గ్రీన్ కార్డు హోల్డర్లలో భారతీయులు ఉన్నారు. ఇప్పటికే ఉపాధి ఆధారిత బ్యాక్లాగ్లో మిలియన్ కంటే ఎక్కువ మంది వీటి కోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా తనిఖీలు, నిర్బంధాలతో గ్రీన్ కార్డు ఉన్న భారతీయుల్లో భయాలు పెరుగుతున్నాయి. ఇప్పటి వరకు అమెరికాలో గ్రీన్ కార్డు ఉంటే చాలా సురక్షితంగా ఉండొచ్చని భావించిన వీరంతా ఇప్పుడు స్వదేశానికి వెళ్లాలంటేనే భయపడుతున్నారు.